నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను ఆర్థోపెడిక్ సర్జన్. మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఆదోని మంత్రాలయం బైపాస్లో మన ఎమ్మిగనూరు ఊర్లో ఉంది. ఆదోని మంత్రాలయం సెక్టర్లో వచ్చి మనకి ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో ఉండేది చాలా తక్కువ హాస్పిటల్స్ ఉన్నాయి. మన ఎమ్మిగనూరులో ఇది ఒక హాస్పిటల్. దీంట్లో వచ్చి మేము ముఖ్యంగా ఆర్థోపెడిక్ ఆపరేషన్స్ చాలా వరకు ఆరోగ్యశ్రీలోనే ఫ్రీగా చేస్తున్నాం. ఈరోజు మా దగ్గర బోయా గణేష్ నాయుడు, ఇబ్రహీంపురం, నందవరం మండలానికి సంబంధించిన ఒక పేషెంట్ వచ్చినారు. ఆయనకి వయసు 13 సంవత్సరాలు. ఇక్కడ మణికట్ట దగ్గర వ్రిస్ట్ బోత్ ఫోరామ్లో వచ్చి ఆయనకి లెఫ్ట్ హ్యాండ్ ఫోరామ్లో వచ్చి కొద్దిగా రెండు ఎముకలు ఉంటాయి, రెండు ఎముకలు ఇరిగినాయి. ఇరిగినప్పుడు ఆపరేషన్ అవసరం పడుతుంది అని చెప్పి మేము ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఉచితంగా ఆపరేషన్ చేయడం జరిగింది. పేషెంట్కి వచ్చి ఆపరేషన్ తర్వాత చాలా వరకు రిలీఫ్ వచ్చింది. ఇది దీంట్లో ఛాలెంజెస్ ఏమంటే, పేషెంట్కి వచ్చి 13 సంవత్సరాలు, 13 సంవత్సరాల్లోనే ఆపరేషన్ చేస్తారా అనేది చాలామంది క్వశ్చన్లు అడుగుతారు. కానీ ఇది operation of surgery of necessitance అంటాం. అంటే ఇప్పుడు చేయకపోతే భవిష్యత్తులో వచ్చి పిల్లోడు చేయి వంకర అయిందంటే బాధపడాల్సింది పేషెంటే. అందుకే ఇట్లాంటి సమస్య కాకుండా ఉండేటట్టుగా మేము ఆపరేషన్ చేయడం చేసినాం. ఆపరేషన్ భాగంలో లోపల ఉన్నప్పుడు ఏమైందంటే ఎముకలు చాలా మెత్తగా ఉంటాయి, పిల్లల ఎముకలు చాలా మెత్తగా ఉంటాయి. అట్లాంటి ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ మంచి క్వాలిటీ రాడు, మంచి క్వాలిటీ మందులు ఇచ్చి పేషెంట్కి ఆపరేషన్ సక్సెస్ చేసినాం. ఈరోజు పేషెంట్ కానీ పేషెంట్ పార్టీ కానీ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు వచ్చి మా దగ్గర ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ధీరన్ మెడికేర్ హాస్పిటల్ మీద పెట్టిన నమ్మకంని నిలబెట్టుకున్నాము అని ఈ ముఖద్వారం నేను చెప్తున్నాను. పేషెంట్లందరూ ఇట్లాంటి ఫెసిలిటీ వాడుకోవాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నా పేరు గణేష్ నాయుడు. ఇబ్రాంపురం మాది. ఆట ఆడుకుంటూ కిందకి పడ్డాను. మెడికల్ ఆసుపత్రికి వచ్చినాము. రాఘు సారు సూచి చేయమన్నాడు, ఆపరేషన్ చేయమన్నాడు. ఎన్టీఆర్ కార్డు కింద పెట్టి చేసినాము. ఇప్పుడు బాగుంది, నాకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.